రాష్ట్రంలో మాదక ద్రవ్యాల కట్టడికి ప్రభుత్వం పటిష్ట వ్యవస్థను ఏర్పాటు చేసింది. అలాగే సమాజంలో మరో పెద్ద సమస్యగా మారిన ర్యాగింగ్కు చెక్ పెట్టేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు డీజీపీ జితేందర్ వెల్లడించారు. యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి తమ ఉజ్వల భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని సూచించారు.
రాష్ట్రంలో ఇటీవల కాలంలో డ్రగ్స్, ర్యాగింగ్ భూతం పడగ విప్పుతున్నాయి. వీటి నివారణకు ప్రభుత్వం అనేక కట్టడి చర్యలు చేపడుతూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో ఉన్నత విద్యామండలి ఆధ్వర్యంలో డ్రగ్స్ వినియోగం, ర్యాగింగ్ భూతంపై హైదరాబాద్లో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. మాసబ్ ట్యాంక్లోని Jawaharlal Nehru architecture and fine arts యూనివర్సిటీలో జరిగిన కార్యక్రమానికి డీజీపీ జితేందర్, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. Anti narcotics bureau director Sandeep Shandilya, Hyderabad C P Kothakota Srinivasa Reddy, సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ దేవసేన, ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రి విశిష్ట అతిథులుగా హాజరయ్యారు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు, డీమ్డ్ యూనివర్సిటీల కోఆర్డినేటర్లు, ఎన్సీసీ క్యాడెట్లు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, విద్యార్థులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొన్నారు. డ్రగ్స్కు దూరంగా ఉండాలని, సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని అందరూ ప్రతిజ్ఞ చేశారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణను మార్చాలనేదే ప్రభుత్వ లక్ష్యమని డీజీపీ జితేందర్ అన్నారు. మాదక ద్రవ్యాల కట్టడికి ప్రభుత్వం పటిష్ట వ్యవస్థను ఏర్పాటు చేసిందని తెలిపారు. డ్రగ్స్ వినియోగం వల్ల గొప్పవాళ్లవుతామని భ్రమపడేవాళ్లు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. స్మగ్లర్లకు డ్రగ్స్ సరఫరా అనేది వ్యాపారమని, ఆ ఊబిలోకి సామాన్యులు ఎందుకు దిగుతున్నారని ప్రశ్నించారు. అలాగే సమాజంలో మరో అతిపెద్ద సమస్య ర్యాగింగ్ అన్న డీజీపీ ఇప్పటికే రాష్ట్రంలో నిషేధించిన ర్యాగింగుకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు.
The government has created a separate bureau. I can tell you no other state in the country has created such a bureau which is exclusively specialized way fighting the uh, menace of drugs. And you must be seeing in last few days we have been seizing lot of drugs. I must tell all of you that it is banned. It is not permitted by the government. And you will see that uh, it clearly prohibits the ragging. It also provides penalty for the ragging. It is a criminal act, all of you must understand. So, uh, it is a very social issue, all of us must understand. And uh, my request to all of you is please try to see some of the experiences of the children who were ragged in the institution. For some, it may be fun, but it should not be treated as a fun.
రాష్ట్రంలో ర్యాగింగ్ అనే పదానికి చోటు లేదని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తేల్చి చెప్పారు. ఒకరినొకరు పరిచయం చేసుకునే క్రమంలో ర్యాగింగ్కు పాల్పడడం క్రూరమైన చర్య అని అభివర్ణించారు. ఈ విష సంస్కృతిని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేయాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్ వినియోగంలో తోటివారు మిమ్మల్ని బలవంతం చేస్తే మీకే ఆ విచక్షణ ఉండాలని బుర్రా వెంకటేశం వివరించారు. స్వీయ నియంత్రణ ఉంటేనే భవిష్యత్తులో పెద్ద ఛాలెంజ్లను ఎదుర్కోగలమని చెప్పారు. మన చుట్టూ మనం రక్షణ కవచాన్ని ఏర్పరచుకున్నట్లు ప్రహారీ క్లబ్ అని పాఠశాలల్లో ఇచ్చిన జీవోను కాలేజీల్లో కూడా ప్రవేశపెట్టబోతున్నామని వెల్లడించారు.
ఒకరినొకరు పరిచయం చేసుకోవడంలో క్రమం క్రమంలో క్రూరంగా ప్రవర్తించడం అంటే అది animal instinct. So especially professional కాలేజెస్లో ఇంకా దరిద్రం ఎక్కువ ఉంటుంది. Compare to is ragging menace is highest as the higher is the institution of professionalism. Medical కాలేజీలో ఇంకా ఎక్కువ ఉంటుంది, ఇంజనీరింగ్ కాలేజీలో ఉంటుంది, అదే ఆర్డినరీ బీఏ బీకామ్లో తక్కువ ఉంటుంది. చూడండి, మనం నెక్స్ట్ వన్ వీక్ లోపలనే ఓ టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాం. ఆ toll free number will be working twenty four by seven. Just ఆ నంబర్కి if they just give a call, because డ్రగ్స్తో వచ్చే సమస్య ఏంటంటే it it not only spoils your health, it only not only spoils the society, but the biggest problem is it is empowering and enriching the wrong doers. ఎలాంటి వాళ్ళు? టెర్రరిస్టులు, ఎక్స్ట్రీమిస్టులు, ఫండమెంటలిస్టులు, దేశ వినాశానాన్ని పూర్తిగా కోరుకునే వ్యక్తుల చేతిలో, సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలనే వ్యక్తులకి ప్రధాన ఆదాయ వనరు ఏది అంటే డ్రగ్స్.
డ్రగ్స్, ర్యాగింగుపై యుద్ధం ఇంకా మిగిలే ఉందని anti narcotic bureau director Sandeep Shandilya అన్నారు. ర్యాగింగ్ అనేది విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని తెలిపారు. ఇలాంటి వాటిపై బాధ్యత గల పౌరులు పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. అలాగే డ్రగ్స్, సిగరెట్స్, మద్యపానం వంటి వాటిని విద్యార్థులు దూరం పెట్టకపోతే వారి జీవితం అంధకారంలోకి వెళుతుందన్నారు.
So I, if I insist ki tum mere paata aadandi, then I am a senior, I am asking a junior to do something which he is feeling shy, which he doesn't want to do. So beyond our part time, if I put pressure, then it amounts to ragging. It is adding stress to his mind. I will, this is point one I want to say. All the seniors, please don't force your juniors to do something which they don't like. Their mind is not receptive to it, they, they doesn't want to do this. Suppose there is a child of eighteen years, inter first year, second year child, a very beautiful girl passes in front of him, he uh, whistles. As a, so this is that impulse comes seeing that beautiful lady, That impulse is there, చేయండి. That prefrontal cortex is not developed, which will tell him, no, no, this is wrong, చేయకండి.
Drug addiction or the vice of you know drugs and drug abuse is very dangerous, not just to the individual, not just to the family, but to the entire country, to the society.
మాదక ద్రవ్యాల వినియోగం, ర్యాగింగ్ భూతం ఈ రెండు మహమ్మారుల నిర్మూలనకు అందరూ నడుం బిగించాలని పోలీసు, విద్యాశాఖ అధికారులు సూచించారు. వీటి నిర్మూలనకు విద్యార్థులు, ప్రజలు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని అధికారులు కోరారు.